దేవుళ్ళకు నమస్సులు. నిర్మల్ టౌన్లో ఈ యొక్క ఇల్లు అమ్మకానికి కలదు. కావలసిన వారు ఈ స్క్రీన్పై కనిపిస్తున్న nine double four double zero triple six two zero, eight double three one double zero one double zero one లేదా seven eight nine three six triple seven one seven అనే ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు అమ్మకానికి అతి తక్కువ రేట్లో ఇరవై ఆరు లక్షలకు మాత్రమే ఈ ఇల్లు అమ్మకానికి కలదు. కావలసిన వారు సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ చుట్టూ ఇల్లు చుట్టూ మీకు పరిసరాలను మేము చూపించడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్న దృశ్యాలు ఈ యొక్క ఇంటి పరిసరాలను, ఈ ఇల్లు యొక్క దృశ్యాలను మీరు చూస్తున్నారు చూడండి. ఇక ఇక మీకు ఇప్పుడు ఈ యొక్క ఇల్లు అమ్మకానికి కలదు. ఇప్పుడు మీరు మనం గేట్లో నుండి ఇంట్లోకి వెళ్తున్న మీకు నాలుగు పోర్షన్లు ఒక్కొక్కటి మూడు వేల రూపాయల కిరాయి వచ్చేలాగున నాలుగు పోర్షన్లు గల ఈ ఇల్లు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇంటిలో ఇంత చాలా అద్భుతంగా ఉన్న ఇల్లు అతి తక్కువ రేట్లో. ఇక్కడ లోపల రూమ్లో ఇట్లా వంటగది, ఇలా ఈ ఈ క్వాలిటీలో ఇల్లు కేవలం ఇరవై ఆరు లక్షలకు మాత్రమే మన నిర్మల్ నడిబొడ్డున బస్ డిపోకు కూతవేటు దూరంలో మనకు ఉన్నది. సువిశాలమైన చూడండి, సువిశాలమైన వాకిలి, అద్భుతంగా నాలుగు పోర్షన్లు. అంటే నాలుగు పోర్షన్లు అంటే ఒక్కొక్క పోర్షన్ ఒక ముంగట రూము. ఇప్పుడు చూస్తున్న చూడండి, ఈ రూము లోపల ఒక రూము, ఆ రూములో వంటది, ప్రతిదానికి వంట ఇలా ప్రతిదానికి వంట ఇలా చేసుకునేలాగున డిజైన్ చేసి అన్నీ మంచి క్వాలిటీగా నిర్మాణం జరిగింది. ఇంకో రాయి చూడండి ఎట్లా ఉంది, రాయి నీట్గా మూడు వేల కిరాయి వచ్చేలాగున నాలుగు పోర్షన్లు గల ఈ యొక్క ఇల్లు ఓల్డ్ ఇల్లు ఇది. అయితే ఈ యొక్క ఇల్లు మనకు కేవలం ఇరవై ఆరు లక్షలకు మాత్రమే అమ్మబడును. Nine double four double zero triple six two zero లేదా eight double three one double zero one double zero one లేదా seven eight nine three six triple seven one seven సంప్రదించవలసిగా కోరుచున్నాము. కావలసిన వారు మాత్రమే కాల్ చేయగలరు. చూడండి ఎంత అద్భుతంగా ఎంత నాణ్యతతో రిపేర్ చేసి చాలా ఒక గత మంచి రిజిస్ట్రేషన్ అన్నీ అన్నీ ఉన్నాయి మనకు. మీకు లోన్ సౌకర్యం కూడా ఇప్పించబడును. ఇక్కడ చూడండి బోరు చూస్తున్నారు, ఇక్కడ బోరు బోరు కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ మనకు మెట్టు చూస్తున్నారు, రెండు కమాండ్ అంటే అన్ని నాలుగు పోర్షన్లు కలిసి రెండు మనకు వాష్రూమ్లు, టాయిలెట్స్ రూములు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, ఇంకో నాలుగు దర్వాజాలు చూస్తున్నారు, గేటు చూస్తున్నారు. ఈ యొక్క ఇల్లు ఈ యొక్క ఇల్లు మనకు కేవలం ఇరవై ఆరు లక్షలకు మాత్రమే అమ్మబడును. కావాల్సిన వారు సంప్రదించగలరు. చూస్తున్నారు చూడండి, మీద వెంటిలేటర్, ఇంకో రూము, ఇంకో వంట చేసుకుంటానికి లోపల రూములో ఇట్లా మనకు బయట చూడండి, బయటకు ఇట్లా మీకు చూస్తున్నారు. ఇంకో బాత్రూమ్ చూడండి, ఇంకో ఇట్లా మంచి టాయిలెట్స్ రెండు అన్ని వర్క్ జరిగింది. మనం ఇప్పుడు మనము మీది స్లాబ్ పై భాగంకి వెళ్తున్నాము. మనము మెట్లు వెళ్తున్నాము. ఈ ఈ స్థలం కూడా ఈ యొక్క ఈ యొక్క ఇల్లుదే. ఏంటంటే ఈ దిశ కొంచెం ఎక్కువ ఉన్నదని వాస్తుకు సరిచేయడం జరిగింది. చూస్తున్నారు చూడండి, ఇది ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాలలో ఈ యొక్క మెట్లు, స్లాబ్ పై దృశ్యాలు, చుట్టుపక్కల మనకు నడిబొడ్డున నిర్మల్ నడిబొడ్డున మనకు ఈ యొక్క ఇల్లు అమ్మకానికి కేవలం కేవలం కూతవేటు దూరంలో బస్ డిపోకు ఈ యొక్క ఇల్లు అమ్మకానికి కలదు. కావాల్సిన వారు పూర్తి వివరాలకై nine double four double zero triple six two జీరోను సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు మీరు నేను పై భాగంలో ఉన్న దృశ్యాలను, చుట్టుపక్కల దృశ్యాలను చూపించడం జరుగుతుంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయగలరు. ఏది పెరిగినా భూమి పెరగదు, ఏది తగ్గినా జనాభా తగ్గదు. తగ్గని జనాభాకు పెరగని భూమి రేటు మాత్రం పెరుగుతూనే ఉండేది. మరి ఎందుకు ఆలస్యం? హ్యాపీ హోమ్ తోడుంటే ఆనందం మీ వెంటే. ధన్యవాదములు. Thank you.